ఎన్నో ఇటువంటి పరిపాలనలో ఉన్న ఇబ్బందుల్లో మీ పరిపాలన విధానం వలన లేటెస్ట్ చూడండి ఏ పరిస్థితికి వచ్చిందో. ఏం లేటెస్ట్? ఆలయాల్లో కూడా, అంటే మీ పరిపాలన విధానం ఎట్లుందంటే లాస్ట్కు ఆలయాల్లో తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా తొక్కిసలాట ఆరు మంది చనిపోతారు. సింహాచలం చందనోత్సవం సమయంలో క్యూ లైన్ పక్కన గోడ పగి విరిగిపోయి ఏడు మంది చనిపోతారు. ఈ మధ్యలో కాశీబుగ్గలో శ్రీకాకుళం జిల్లా ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర ఆలయంలో తొమ్మిది మంది చనిపోతారు. తిరుపతిలో ఆరు మంది చనిపోవడం ఏంది, సింహాచలంలో ఏడు మంది చనిపోవడం ఏంది, కాశీబుగ్గలో తొమ్మిది మంది చనిపోవడం ఏంది? అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు జరిగినట్లు? ఎందుకు జరిగినట్లు అంటే మీరు పరిపాలన విధానం ఏదైతే చేస్తున్నారో మీ పరిపాలన విధానంలో ప్రతి చోట కూడా మీ పార్టీ కార్యకర్తలను ప్రతి చోట, అంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే గుడి పరిపాలన ఎప్పటి నుంచి జరుగుతుందండి? ఇప్పుడు వందల సంవత్సరం నుంచి జరుగుతుంది, వందల వేల సంవత్సరం నుంచి ఆలయాలు ఉన్నాయి, గుడి జరుగుతుంది, ఉత్సవాలు జరుగుతున్నాయి, పాలక మండలి ఉంటుంది, ట్రస్ట్ బోర్డు ఉంటుంది, దాంట్లో ఏ కాలానికి తగినట్లు ఆ కాలం సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. ఎప్పుడైతే మీరు ప్రతి దాంట్లో పోతారో ఈ ప్రాబ్లం సృష్టి అవుతుంది అనమాట. అందుకని ఇప్పుడు మీరు చూడండి, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి చోట పోతారనమాట. ఏమంటే ఇది మాది ప్రభుత్వం అని. ఎక్కడ నాకు తెలిసి ఏ పొలిటికల్ పార్టీ ఉండదు ఇట్లా. అంటే ప్రతి ఒక్కరి పనిలో మీరే పోతారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర మీరే, తహసీల్దార్ ఆఫీస్లో మీ వాళ్ళు కూర్చుంటారు. టౌన్ ప్లానింగ్కి పోతే ఇప్పుడు ప్లాట్ లేదని ఎవరన్నా రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్లు వేసుకోవాలంటే మీ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. పోలీస్ వాళ్ళు అయితే తలకాయ పెట్టుకొని కూర్చున్నారు పాపం, ఏం చేయాలి సార్ అసలు ఇది ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, మాకే అసలు మనస్సాక్షి దెబ్బతింటుంది. ఎందుకంటే మాట మాట్లాడితే మేము అధికార పార్టీ. ఇది ఎందుకు అట్లా జరుగుతుంది? మీరు ఇచ్చిన సంకేతం వలన. అసలు ఇప్పుడు కాశీబుగ్గ విషయమే తీసుకుంటే నిజం చెప్పాలంటే ఎందుకు జరిగింది ఇది? అదొకటి. ఈ ఆలయాల్లో రిపీటెడ్గా ప్రతిసారి ఎందుకు జరుగుతుంది? అసలు ఇంతవరకు మీరు నోటబుల్ యాక్షన్ ఏదన్నా కానీ ఇటువంటి జరగకుండా ఒక చర్య తీసుకున్నారా? మరి మీరు విపరీతమైన అనుభవం అని మీరే చెప్తారు, పైగా మీరు డైవర్ట్ చేస్తున్నారు సబ్జెక్ట్. సబ్జెక్ట్ను డైవర్ట్ చేసి ఇది ప్రైవేట్ గుడి కదా, మీరెందుకు వాళ్ళ తరఫున వకాలత్తు తీసుకుంటున్నారు అని. ప్రైవేట్ కూడా పబ్లిక్ కూడా ఇంకొక కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మన ఫార్మర్ ఎమ్మెల్సీ గారు చాలా చక్కగా అడిగినారు, ఏదైందండి ప్రైవేట్ పబ్లిక్? మొన్న కర్నూలు దగ్గర జరిగిన బస్సు ప్రమాదం కూడా ప్రైవేట్ బస్సే కదా, మళ్ళీ ప్రభుత్వం ఎందుకు దాంట్లోకి వచ్చింది? గూగుల్ కూడా ప్రైవేట్ కంపెనీ కదా, మళ్ళీ ప్రభుత్వం ఎందుకు ఇది క్రెడిట్ తీసుకోవాలని చూస్తుంది? సెక్యూరిటీ ఇష్యూ అనేది ప్రైవేట్ పబ్లిక్ అనేది ఉంటుందండి ఎక్కడైనా కానీ. ఇదంతా కేవలం ఎందుకంటే మీ ఇంటర్ఫియరెన్స్, మీ విధానం. మీరు ఫస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ లోనే ఏమని చెప్పినారు? మొత్తం నాకు పార్టీ ముఖ్యమన్నారు. అంటే అప్పుడు అధికారులంతా ఏమని అనుకోవాలా?